ఏమేమి ఉన్నాయి అందరినీ రమ్మనాలా, ఆడ కూర్చొని మాట్లాడాలా, తెలుసుకోవాలా, పోవాలా. దాంట్లో ఎన్ని చేయగలము, ఎన్ని చేయలేము, వాళ్ళకి మళ్ళీ మనం మాట్లాడతారు. అన్ని ఎవరెవరి సమస్యలు ఏమన్నా చెప్పుకుంటారు, చేయగలిగిన వాళ్ళు ఇమీడియట్ చేస్తారు, లేనేటి లేట్గా ఫాలో అప్ చేసి చేస్తాము. నీకు వస్తాయి తల్లి, కొత్త పెన్షన్లు వస్తాయి, నీకు తెప్పిస్తారు. ఆల్రెడీ పేరు రాలేదు. ఉద్యోగాలు పోతాయి. ఇలా భయం చెప్తాను, భయం ఒక్కొక్కటి కూడా ఉంది. ఏమన్నా అవకాశం ప్రభుత్వ పరంగా ఏమన్నా ఏమది కారణం
క్యాన్సిల్ అయినాయని చెప్పి రాసినారు సార్.
చెప్పింది ఎవరు నీకు? అవి సీల్డ్ కవర్ లో రాసి ఎవరికి తెలియకుండా తీసి పైకి పంపిస్తున్నారు. ఎవరికి తెలియదే, వారికి ఎవరికి తెలిసి నీకు చెప్పినోడు ఎవడు అంటే వచ్చేసేమో ఒకటి ఉంది, అది కూడా వచ్చేసి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
దయచేసి నా పేరు పిలిచేవారు ఒక్కరి సార్. మా సార్ చూసినాడు, మా సార్ వచ్చినాడు.
ఏమో పెన్షన్ సెకండ్ టైం నిన్న పడింది, శుక్రవారం చెక్ చేసుకున్నారా? ముందుది పడిందా? ముందుది పడింది కదా, రెండోది పడలేదంటారా? రెండోది నిన్న 4వ తేదీ పడింది అందరికి.
పెద్దన ముందు రా, పెద్దనా ముందుకు.
అందరికి ఒకేసారి వస్తుంది సార్. స్టేట్లో ప్రాబ్లం ఉంది సార్. ఇది మన జిల్లాలో కాదు, మండలంలో కాదు. అక్కడ నుంచి రిలీజ్ అయినప్పుడు వీళ్ళందరికీ ఇట్లా అకౌంట్లో డబ్బులు వేస్తారు సార్.
ఏమన్నా పెన్షన్ వస్తుందా రాలేదు? ఎంత వస్తుంది? 4000. ఇంటికి తెచ్చిస్తారా, నువ్వు పోయి తెచ్చుకోవాలా? ఇంటికి తెచ్చిస్తారా? గ్యాస్ లెక్క పర్లేదా? ఫస్ట్ కూడా పర్లేదా?
గ్యాస్ వాళ్ళని అడుగుతారు, మాకేం తెలుసు.
గ్యాస్ వాళ్ళకి సంబంధం లేదు. ఎన్పిఎస్సి లింక్ ఎవరు చేపియాలి? గ్యాస్ వాళ్ళే కదా.
మామూలుగా పోస్ట్ ఆఫీస్ పోయి.
ఫీజు రీంబర్స్మెంట్ పర్లేదమ్మా.
ఫైనల్ ఇయర్ ఇప్పుడు అయిపోతుంది. నా సర్టిఫికేట్ నాకు
సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఈరోజు రంపతాడు పంచాయతీలోని వంశిద్దిపల్లె కొత్తపల్లెకు రావడం జరిగింది. అన్ని ఇళ్ళు తిరిగి ఉన్నాం. ఎక్కడా ఒకటి చిన్నవి గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల, జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల ఇష్యూస్ ఒక చోట రెండు చోట్ల ఉన్నా కూడా మిగిలిన అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పారు. ఆ జాయింట్ ఎల్పిఎం ఇష్యూస్ కూడా అతి త్వరలో చేయమని పైనుంచి కూడా ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ నెల లోపల అవి కూడా సార్ట్అవుట్ చేసేసి మిగతా పథకాలకు ఇబ్బంది లేకుండా, సంక్షేమానికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం మేము ఆడ అడుగు పెట్టుతున్నప్పుడే జనాలు మీ ప్రభుత్వం బాగుంది పో, మీ ప్రభుత్వం బాగుంది పో అంటే లేదు ఏముంది ఇంకా అని కనుక్కోవడానికి మేము ఆగాల్సి వస్తుంది తప్పితే కానీ మాకు అన్నీ చేరుతున్నాయని వాళ్ళే సంతోషంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సుపరిపాలన తొలి అడుగు చాలా మంచి వైపు పడిందని చెప్పేదానికి ఈ ఊరు గ్రామ ప్రజలు చెప్పేది కూడా ఒక నిదర్శనం. ఇంకా ముందు ముందు మిగిలిన కార్యక్రమాలు కూడా చేయండి, అది చేస్తే మీకు ఎప్పుడు తిరుగు ఉండదని మాత్రం ప్రజలు ఇంటింటికి ఈసారి ఖచ్చితంగా ఇంకొకసారి ఆ ప్రభుత్వం రాకూడదు అని కూడా కోరుకుంటున్నామని కూడా తెలియడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.